ఇద్దరు హీరోలు మాట్లాడుకుని మిమ్మల్ని పక్కకి పెట్టేద్దాం, నెట్టేద్దాం అన్న సంభాషణ జరిగిందని కూడా ఇప్పుడు చెప్తుంటే మా తరం వారికి తెలిసే అవకాశం లేదు, ఇవన్నీ చదవడం వినడమే తప్ప.
అవును.
అప్పట్లో కానీ ఒక ఒక ప్రముఖ హీరో ఒక రాయేసే ప్రయత్నం కూడా చేశారు మీ వైపు అని కూడా అంటుంటారు.
అది సొసైటీలో కానీ సినిమా రంగంలో కానీ ఎక్కడైనా ఒక స్త్రీ తన వ్యక్తిత్వాన్ని, క్యారెక్టర్ని నిలుపుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ పురుష అహంకారం అనేది దెబ్బతింటుంది.
కానీ నిజంగా జరిగిందండి, మీకు బాధ కలిగించి ఉంటుంది కదా ఆ సంఘటన.
చాలా బాధ కలిగింది. మొదటి నుంచి మేము భానుమతి గారి మైండ్లో పెట్టుకొని వచ్చాం కదా, అది నాకు పట్టుదల. ఏంటి, ఏ సినిమాలో ఉంటే మాత్రం తన స్త్రీ వ్యక్తిత్వాన్ని ఎందుకు కోల్పోవాలి, తన ఆత్మాభిమానం ఎందుకు నిలబెట్టుకోకూడదు, దానికోసం పోరాటం. నాలుగు సంవత్సరాలు ఇద్దరు ఒకళ్ళకిద్దరు బాయ్కాట్ చేశారు. సరే, నేనేమీ పత్రికలకి ఎక్కలేదు, ఓకే, దానికి ఇన్నర్ కారణాలేవో ఆ వ్యక్తికి నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నిజంగా సినిమా పరిశ్రమలో ఎటువంటి సంఘటన ఎవరికి జరగలేదు, జరగకూడదు, జరగబోదు అని ఆశిస్తున్నా.
తర్వాత మధ్యవర్తిత్వం వహించి ఒకరు వచ్చి కేవీ రెడ్డి గారు,
కేవీ రెడ్డి గారు, చక్రపాణి గారు
చక్రపాణి గారు కలిసి మధ్యవర్తిత్వం వహించి సమస్యని కాస్త
వహించి రాజీ చేయాలని చూశారు. కానీ అక్కడ కూడా రాజీలో కూడా కొంత ఇబ్బందికరంగా ఏదో తప్పు చేస్తే క్షమాపణ చెప్పాలి అన్నట్లుగా చెప్తే క్షమాపణ చెప్పాల్సిన తప్పు నేను చేయలేదు. నేను నిజంగా ట్రబుల్సమ్ అయితే ప్రొడ్యూసర్ తీసి పారేస్తారు, మీకెందుకు బాగా. ఒక్కొక్క కంపెనీలో పద్నాలుగు పిక్చర్లు చేస్తే నేను ట్రబుల్సమ్ అయితే వాళ్ళే తీసి పారేస్తారు.
వాళ్ళే తీసి పడేస్తారు. అవును. కా
భానుమతి గారిని తీసేయలే మిస్సమ్మలో, అంతే.